మరి మనం ఇప్పుడు వాళ్ళు నిలబడి అంతసేపు అన్నా మాట్లాడిండ్రు, మరి మనం నిలబడి అంతసేపు మాట్లాడగలుగుతున్నామా? మరి మనం తినే తిండి ఎంత లోపభూయిష్టంగా ఉన్నదంటే అర్థం చేసుకోండి. అంటే 19,000కు పౌష్టికాహారం దొరుకుతున్నదా? అస్సలు దొరుకుతలేదు. 70 ఏళ్ళ వయసుకు ఆయన బతికుండి ఈడికి వచ్చి మనకు సంఘీభావం తెలిపిండు. అప్పటిదాకా నేను ఉంటా అయితే నమ్మకం లేదు, నేనైతే ఉండ, నిజం చెప్తున్నా. సడన్గా చచ్చిపోయేటట్టు ఉన్నాం. ఈ తిరిగి తిరిగి ఈ టెన్షన్లకు, ఈ ఫోన్లకు, ఈ మెసేజ్లకు, ఆ DO ఆఫీస్కి వెళ్ళి మాటలతోనే పెద్ద గోడ కట్టుకున్నాడు. ఇప్పుడు రేవంత్ అన్న గోడను తీసి పారేసిండు. మాటలు ఏమన్నా వేసేస్తాయి, అవునా కదా? ఆ మాటలతోనే తెలంగాణ కూడా తెచ్చుకున్నాడు. నెల రోజులేమో బెడ్ మీద వన్నాడు కావచ్చు, కానీ తెలంగాణ అయితే తెచ్చిందా లేదా మనకు? తెలంగాణ అంటే తెలంగాణ కోసం. వినబడుతుందా మరి అందరికి?
ఇదే కరెక్ట్.
Mic testing.
అన్న, అన్న, అదే.
జై శ్రీరామ్. వినబడుతుందా? జై శ్రీరామ్. వినబడుతుందా? అరే, కొత్తది కొని కూడా గిట్లుంటే ఎట్లనే, మన జీతాలు లెక్కనున్నాయి ఇది కూడా. వినబడుతుందా? క్లారిటీ ఉన్నదా? సరే, క్లారిటీ ఉంటే అయిపోయి. చివరి వ్యక్తుల వరకు వినబడుతున్నదా? వాయిస్ వినబడితే చాలు, అంతే. ఇది లేకుండా నేను అంతే గట్టిగా మాట్లాడతా. I have that confidence, capacity. ఆడోళ్ళకు ఉన్నంత ఆత్మస్థైర్యం ఎవ్వరికి ఉండదండి. ఇప్పుడు వీళ్ళని ముంగట పెట్టి మనం, వీళ్ళు ముంగట నిలబడ్డారు, కానీ వీళ్ళని ముంగట పెట్టద్దు. మనం ముంగట నిలబడాలి. మనం ముంగట నిలబడితే ఓళ్ళు ముంగట నిలబడరు. రేవంత్ రెడ్డితో సహా, రేవంత్ రెడ్డి అన్నతో సహా కూడా ముంగట నిలబడడు. ఇప్పుడు మొత్తం ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి అన్న ఓళ్ళకి ఇస్తున్నాడు? లేడీస్కే ఇస్తున్నాడు. ఎందుకు ఇస్తున్నాడు? ఆడవాళ్ళు ముందుకు రావాలా, ఆడవాళ్ళు పైకి రావాలనే కదా. మగవాళ్ళు మనకి ఇంటలేరేమో ఆయన ఆలోచించుకొని మనకి ఇస్తున్నాడు. కాబట్టి మనం దాన్ని అట్లనే కొనసాగించాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కళ్ళు దయచేసి అన్నలు, తమ్ముళ్ళు, నాకంటే పెద్దోళ్ళు అయితే అంకుల్స్, అంకుల్స్ అయినా కదా, ఆ అంకుల్స్ అందరు కూడా మనకు, అంటే చెప్తుంది ఏంటంటే వికలాంగులం కాదు కదా మనం. వికలాంగులం కానప్పుడు కింద కూర్చోవాలి. ఇంకోటి, ఒక 40 ఏళ్ళ మీద ఉన్న వాళ్ళే కుర్చీ మీద కూర్చోవాలా? 40 ఏళ్ళ కంటే తక్కువ ఉందంటే కిందనే కూర్చోవాలా? మన కెపాసిటీ ఎట్లా తెలుస్తుంది మరి? కుర్చీలో కూర్చుంటే తెలుస్తుందా? ఇక్కడ వచ్చిన వాళ్ళు మన సంఘీభావం తెలపడానికి వచ్చిన వాళ్ళే కుర్చీలో కూర్చున్నారంటే ఆలోచిద్దాము. వచ్చిన వాళ్ళే నిలబడుతున్నారు, మనం ఎట్లా మీద కూర్చుంటాం అని ఆలోచించుర్రి. మనం కింద కూర్చుంటే మన సత్తా చూపాలా? మనం కింద కూర్చుంటేనే మనం ఫిట్ అన్నట్టు. కింద కూర్చోలేమనుకో అన్ఫిట్.
అన్పిటే అంట. ఒక్కసారి కాదు, 100 సార్లు కూర్చుండి లేవాలి. పిల్లలు నేర్పిస్తున్నాం కదా స్కూళ్ళల్లో మనం. మరి ఎట్లా ఉంటది? అంతమంది పిల్లలను ఒక ఎస్ఓ, ఒక 20 మంది పీజీసీఆర్టీలు చూస్తున్నారంటే not easy ladies, అంతేనా? ఎట్లా నడుస్తున్నది? రోజు 400 మంది ఫుడ్ పెడుతున్నారు. మీ దానికి ఎంత శక్తి ఉన్నది లేదా? ఇప్పటి వరకు మన డిస్టిక్, నిజామాబాద్ డిస్టిక్ లో ఏ కేజీబీలకు ఇంత రిమార్క్ లేదు. ఎంత గొప్పగా నడుస్తుంది కేజీబీలు. ఎస్ఓలు ఎంత కష్టపడి పనిచేస్తున్నారు, పీజీసీఆర్టీలు ఎంత కష్టపడి పనిచేస్తున్నారు. గవర్నమెంట్ జెడ్పీహెచ్ఎస్ స్కూళ్ళల్లో కూడా వచ్చే మార్కుల కంటే కూడా మన కేజీబీల పిల్లలు అంత గ్రేట్ గా తయారైంది. దీన్ని బాగా గట్టిగా మనం అప్రిషియేట్ చేసుకోవాలి. మనం మనమే ఏ రోజు కొట్టారు, ఇప్పుడు కూడా కొట్టారా? కొట్టరు. అట్లా ఉన్నది మన పరిస్థితి. కాబట్టి ఫస్ట్ వీళ్ళు రోజు మాట్లాడిన వాళ్ళని చూస్తే కూడా బోర్ అవుతుంది. అస్సలు వాళ్ళకి మైక్ ఇవ్వద్దు. మైక్ దొరికిందంటే 2 గంటలు మాట్లాడేంత శక్తి మన దగ్గర ఉంది. క్లాస్ చెప్పాము, 40 నిమిషాలు, 45 నిమిషాలు క్లాస్ చెప్తామా లేదా? మరి ఇక్కడ నిలబడి ఒక గంట మాట్లాడితే ఏం తప్పు ఉన్నది? మన వాయిస్ వినబడాలండి బయటకు, వాళ్ళది కాదు, మన వాయిస్ రావాలా. మీరంతా మన అన్నదమ్ములే, అన్నదమ్ములు అక్క చెల్లెలే కదా ఉన్నది. గీళ్ళని చూసి ఏంటికి భయపడతాం? మనం చూసి వేరేవాడు భయపడాలి కానీ, అవునా కాదా? మనం చూసి వేరేవాడు భయపడాలి కానీ మనం గీళ్ళని చూసే భయపడితే మనం చూసి వాడు భయపడతాడు. మనకెట్లా రెగ్యులరైజేషన్ వస్తుంది? అవునా? ఇంకోటి పీటీఐ తమ్ముడు చెప్పిపోయిండు, స్వామి స్వామి శరణం ఎటు పోయిండు? భిక్షకు పోయిండు. భిక్షకోతున్నా భిక్షకోతున్నా అని ఇంక 20 నిమిషాలు ఇక్కడనే మాట్లాడిండు. అక్క మాట్లాడిండా? అస్సలు మాట్లాడలేదు. సరే భిక్ష కోని మీదే 3 పాయింట్లు పెట్టినాం, అవునా? నేను మీకు రెగ్యులరైజేషన్ ఇస్తా అంటే మీరు 12 నెలల జీతం ఏంటికి అడుగుతున్నారు? రెగ్యులరైజేషన్ అద్దా? రెగ్యులరైజేషన్ అంటే ఏందనుకుంటున్నారు మీరు? రెగ్యులరైజేషన్ అన్నీ వస్తాయి. 12 నెలల జీతం అని దయచేసి ఏ పీటీఐ వ్యక్తులు మాట్లాడకండి.
అన్న కుర్చీ వేసుకుని కూర్చుండే
మనం అంతా ఒక కుటుంబం. మళ్ళీ ఇక్కడ వింగులు ఏంటి మాట్లాడుతున్నారు? మనకు ఒక సమగ్ర శిక్ష కుటుంబం ఉన్నది, అందులో అన్ని వింగులు ఉన్నాం. మళ్ళీ వింగు వింగు మా పీటీఐల ఫీజు 12 నెలలు వేయండి, 12 నెలలు వేయండి అని అడుగుకోకుండా ఏం అడుక్కునే అవసరం లేదు. అవే వస్తాయి. ఈ 22,000 మందిని రెగ్యులరైజ్ చేస్తే మనం రెగ్యులర్ ఉద్యోగులం అండి, మనకు సర్వీస్ బుక్ వస్తుంది. వస్తుంది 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 మేడం. ఇట్లా మాట్లాడుతూనే ఆన్సర్ అయిపోతే వస్తుంది, రెగ్యులరైజేషన్ అవుతాం. నెగిటివ్ మాట్లాడతలేరు ఉన్నోళ్ళు మాట్లాడు. అప్పుడు కూడా మాట్లాడు అన్న, నేను ఎందుకు మాట్లాడుతున్నప్పుడు ఇలా స్వామి శరణం ఇలా చాలు చేసిపోయిందే స్వామి శరణం కదా, నేను చాలు చేయలే, స్వామి శరణం చెప్పుట్లో మాట్లాడుతున్నా. స్వామి వచ్చి ఆ విషయం చెప్పిండు కాబట్టి అది తీసేయండి. సమగ్ర శిక్షలు అందరము రెగ్యులరైజేషన్ అయ్యి
ముందు కూడా సమ్మెలో మేము తక్కువ స్ట్రెంత్ ఉంది. ఎందుకు అంటే మమ్మల్ని వేరే వాళ్ళు ఆపారు, మేము ఆగిపోయాము. కానీ ఇప్పుడు మేము వస్తున్నాము అంటే నమ్మే వస్తున్నామని చెప్పిండు కదా, మళ్ళీ దాన్ని అట్లా ఇది చెయ్యొద్దు.
మేడం కొద్ది వెనక మీరు నమ్మే వస్తున్నారు, మేము కూడా మిమ్మల్ని ఏం విస్మరించము.
మా వాళ్ళకు కూడా నిన్న మొన్న సాటర్డే రోజు ఎందుకు వీళ్ళంతా ఫీల్ అయ్యారంటే, ఈ రోజు సార్ ఇక్కడ నిలబడ్డ వాళ్ళు ఎవరో కానీ మొత్తం అన్ని వింగ్స్ గురించి చెప్పారు, పీటీ ఆయన పేరు ఎత్తలేదు.
మీరా?
మీరు పేర్లు తీయకుండా అంటే మళ్ళీ ఏమి
మీరు కాదు,
నేనైతే
తీస్తున్నారు అది?
పీటీ ఆయన కాదు, ఇక్కడ మాట్లాడిన వాళ్ళు ఎవరో సార్.
అట్లనే.
అంతే ఇయ్యద్దు. మరి కలిసి ఉందామనే కదా ఈయన ఏం చెప్పిండు ఇప్పుడు? 100% మేము వస్తామని చెప్పి పోయిండు.
అంతే, అంతే.
స్వామి ఏం చెప్పిండు? మేము పోయినా కూడా ఒకటే మాట చెప్పిండు. ఆ స్వామి ఎవరైతే ఉన్నారో కదా, 5000 మెసేజ్ పెట్టించండి. మేము మొత్తం 77, 77 ఉన్నాయి. ఇప్పుడు 87% జాబులు వచ్చాయి. 87 కలుపుతాం, 87 కలుపుతాం.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. ఎవరైనా పాట పాడతారా? పోనీ.
మేడం, వెనక జరుగు మేడం కొద్దిగా. రైట్ మేడం, మేడం, కొద్దిగా వెనక జరగారా?
పాట పాడుతుంది వినండి. అన్న, నీకు కొట్టత్తనే కొట్టే, లేకుంటే కొట్టకు. పాట అంతా ఎటెటో పోతుంది. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. వేల వత్సరాల చరిత ఉన్న తల్లి నీవు, నారాయణాది ఋషుల భారతి వైనావు. వేల వత్స ఉన్న తల్లి నీవు, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. పాములను పూజించి పాలోకిన దేశం, సుఖశాంతులకిది ధామం, సద్గుణాల సంద్రం. సత్యం నీ వదనం, సహనం ఆభరణం, సత్యం నీ వదనం, సహనం ఆభరణం. హైందవ జీవన సారం, ధర్మమే ఆధారం. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. అనేది భావించద్దు. అంటే ఏదైనా కూడా సభను స్పృహలకు తెచ్చుడు అంటారు దీన్ని. అంటే ఏదో ఒక ఆలోచనలో పడ్డప్పుడు ఇక అందరినీ ఒక్క ఆలోచన మీదకి తేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. అందరూ కూడా అన్యథ భావించకండి. మనం సంఘటితంగా ఉంటే ఎవరు కూడా మన మధ్యలోకి రారు. ఖచ్చితంగా రెగ్యులరైజ్ అవుతాం. ఏమన్నా కానీ సచ్చుడో బతుకుడో రేపటి నుంచి రోడ్ల మీదకి పోతాం, ధర్నాలు చేస్తాం, ఇంకేమన్నా చేస్తాం. ఇగో, ఏమంటారు, దాన వేద సామ వేద దండోపాయాలు ఉంటాయి. మనం ఇప్పుడు సామవేదంలో ఉన్నాం అనుకుంటాం, తర్వాత తర్వాత దండోపాయాల దాకా కూడా పోయే అవకాశాలు ఉంటాయి. పోతాం కూడా. ఫస్ట్ పోయేది ఆడోళ్ళే, గుర్తుపెట్టుకోండి. మనం పోతేనే మన రెగ్యులరైజేషన్ అవుతుంది. ఇంకా ఎవరు కూడా తప్పుగా భావించకండి. ఏది మాట్లాడినా మన కోసమే మాట్లాడుతున్నాం అని అనుకోండి. నేను మీ అక్క చెల్లెల్ని, మీరు మా అక్క చెల్లెళ్ళే. మనమందరం సంఘటితంగా ఉంటే మనం రెగ్యులరైజ్ అవుతాం. మనది మననే. ఈడ మాట్లాడడానికి భయపడ్డ వాళ్ళు అక్కడ కూర్చుని మాట్లాడే అర్హత లేదని నేను మాట్లాడుతాను. ఇక్కడికి వచ్చి మాట్లాడితేనే మన భావోద్వేగం అనేది తెలుస్తుంది. ఈ మాటలకు మళ్ళీ మనం వేరే విధంగా తీసుకోవద్దండి. ఏదైనా మన గురించినే మాట్లాడుతున్నామని పాజిటివ్ వేలో పోతేనే పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. నెగిటివ్ ఆలోచనలు ఉంటే నెగిటివే వస్తుంది. ఎప్పుడైనా బి పాజిటివ్, బి పాజిటివ్ ఉన్నదా? నాదైతే ఓ పాజిటివ్. నా రక్తం అందరికి పనికి వస్తుంది. వాళ్ళకన్నా అవసరం ఉంటే ఫోన్ చేయండి.
Okay, thank you madam. ఇప్పుడు మనము మన కార్యక్రమం మూడు ఉన్నది. ఏంటంటే సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారిని గౌరవించే రోజు ఇవాళ ఒకటే రోజు. రేపటి నుంచి గౌరవించేది లేదు. ఎందుకంటే మనం రేపటి నుంచి నిరవధిక సమ్మె పోతున్నాం. ప్రభుత్వానికి అనుకూలంగా, ప్రభుత్వానికి మద్దతుగా, ప్రభుత్వానికి తెలియడానికి మాత్రం ఇప్పటి వరకు నిరసనలు తెలిపినాం. రేపటి నుండి సమ్మె పోతాం కాబట్టి ఈ విధంగా ఉంటుంది. కాకపోతే ఈరోజు మన మిత్రులు చాలా మంది ఇలా సోనియా గాంధీ జన్మదినం ఉన్నది. మరి సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని మనం కూడా ఒక కేక్ కట్ చేసి మరి ముఖ్యమంత్రిని పంపిద్దాం. అదే మేము కూడా, మీకు ఏదైతే మీరు నమ్ముతున్నారో సోనియమ్మని మేము కూడా నమ్ముతున్నాం, మరి రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మనం ఈ సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా మనం కానుక ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రికి తెలపడానికి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. వాళ్ళ భజన చేయడానికి మాత్రం కాదు, దయచేసి ఎవరు మేము అన్యథా భావించద్దు. ఓకే. ఓకే, ఇప్పుడు కేక్ వస్తుంది. ఆ కేక్ మాత్రం అందరికీ రాదు. ఎందుకంటే కేకు ఎవరికి ఇస్తామంటే ఇప్పుడు ఓన్లీ ఆల్ వింగ్స్ నాయకులు మాత్రమే రావాలా, కేక్ కటింగ్‌కి అందరూ రావాలా? అట్లా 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 ఉండదు. పాటలు పాడినా పాడకున్నా, మాట్లాడినా మాట్లాడకున్నా సమన్వయం. అన్ని కూడా అధ్యక్ష కార్యదర్శులు మాత్రమే ఉంటుంది. మేమైతే అంటే హై స్టాండ్ మీద ఉంటాం. చాలా ధన్యవాదాలు మేడం. చాలా సేపు మంచి అందరికీ ఉత్సాహం నింపారు. ఇంకా ఎవరైనా మిత్రులు, సోదరీమణులు, సోదరులు ఎవరైనా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం ఎవరైనా. నాకు దయచేసి ఈ 4 రోజులు మనము చేసినాం కదా, 3 రోజులు, ఇక్కడ నుంచి రేపటి నుంచి కొంచెం ఉధృతం అవుతుంది. దయచేసి మాకు మ్యాన్ పవర్ కావాలి, ప్లీజ్. ఈ సంఘానికి మ్యాన్ పవర్ కావాలి. ఒక మినిమం ఒక 10 మంది ఉండాలి ఖచ్చితంగా. ఎవరు వచ్చినా రాకున్నా 10 మంది రావాలి.
అది వింగుల నాయకులతో సంబంధం లేదు, ఎవరైనా ఉండొచ్చు 10 మంది. ఆ 10 మంది మేము సర్వీస్ని మేము ఇక్కడ యూజ్ చేస్తాం. ఆ 10 మంది సర్వీస్ని యూజ్ చేస్తాం. ఏ విధంగా అంటే, ఇప్పుడు రేపటి నుంచి అటెండెన్స్ ఉంటుంది. అటెండెన్స్ కీలకం. ఖచ్చితంగా రేపటి నుంచి అటెండెన్స్ ఉంటుంది. ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే, దయచేసి మీ మండల పరిధిలో ఎవరైనా సమ్మెకు గినక రాని పక్షంలో ఆ బాధ్యత మండలంలో ఉన్నటువంటి అందరి ఉద్యోగులదే బాధ్యత, జిల్లా కమిటీకి సంబంధం లేదు. మేము చేసే పనులు మేము చేస్తున్నాం, మీరు చేసే పనులు మీరు చేయండి. తలో చేస్తేనే మనం సక్సెస్ అవుతాం కదా. కాబట్టి ఇప్పుడు ఏ వింగులో ఎవరు రాకున్నా కానీ ఆ వింగు నాయకులు చెప్తారు, కానీ సక్సెస్ కావాలంటే మాత్రం అక్కడ ఉన్నటువంటి మండల కమిటీ బాధ్యత తీసుకోవాలి. దయచేసి మీకేమైనా ఇబ్బందులు ఉంటే అప్పుడు మన జిల్లా కమిటీ తీసుకురండి. ఇప్పుడు మనం కోఆర్డినేషన్ కమిటీ కూడా వేసుకుందాం, కోఆర్డినేషన్ కమిటీ వేసుకుందాం, క్రమశిక్షణ కమిటీ వేసుకుందాం, ఆహ్వాన కమిటీ వేసుకుందాం. ఎందుకంటే చాలా మందికి ఇన్విటేషన్లు పంపాలా, ఇన్విటేషన్లు పంపాలంటే మనం అందరికి ఏం చేస్తాం, వాళ్ళని పోయి ఇన్వైట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దానికి ఆహ్వాన కమిటీ కావాలి. ఆహ్వాన కమిటీ కన్వీనరు, కో కన్వీనర్ పెట్టుకొని వాళ్ళు ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు అన్నీ కొందరే చేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా. కాబట్టి రేపటి నుంచి వినూత్న కార్యక్రమాలు, అంటే తొలి దశలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం సంబంధించినటువంటి ఉద్యమము ఒక నాకు తెలిసి ఒక 30% మాత్రం చేసినాం. అంటే దానికంటే మూడింతలు నాలుగింతలు రెట్టింపుతోటి రేపటి నుంచి చేయాలా, అది మన ప్లానింగ్. అంటే చాలా పకడ్బందీగా చేయాలా, ఎందుకంటే ఇది చివరి పోరాటం కదా. చివరి పోరాటమా కాదా? ఇంకోసారి అటెంట్ చివరి పోరాటమే కదా. కాబట్టి ఈ యొక్క చివరి పోరాటం మళ్ళా మాకు మాట్లాడే అవకాశం రావద్దు, మైకు పట్టే అవకాశం రావద్దు, టెంట్ వేసే అవకాశం రావద్దు, మీరు వచ్చి రోడ్డు మీద కూర్చుండే అవకాశం కూడా రావద్దు. అంటే రేపటి నుంచి మనం పకడ్బందీగా ప్లానింగ్ తోటి ముందుకెళ్ళాలా. సాంస్కృతిక శాఖ కూడా గట్టిగా సిద్ధం కావాలా. ఇప్పుడు మనకు వాస్తవంగా బాబన్న, రేఖ మేడము, ఇంకా శిల్ప మేడము, మొన్న దాకా ఒక నలుగురు మాత్రమే పాటలు పాడుతూ ఉంటుండే. ఇప్పుడు ఇలా కొత్తగా మనకు మేడం ఇంకా పరిచయం అయింది. మేడం సరళ మేడం పాడుతున్నారు, రైతా మేడం కూడా ఇంతకుముందు పాడలే పాటలు, ఇప్పుడే పాడుతున్నారు. రైతా మేడం పాడుతున్నారు. ఇంకా చాలా మంది ముందుకు రావాలా. అంటే మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి ఏంటంటే విజయలక్ష్మి మేడం కూడా పాడుతున్నారు. మేడం గురించి తెలుసు. మేడము మన 33 జిల్లాలోకి వెళ్ళి అప్పుడు ప్రోగ్రామ్ చేసిన బోనాల ప్రోగ్రాంలో ఎంత సూపర్ హిట్ అయిందంటే మేడం పాత్ర అంత ఉంటుంది. మేడం ఒకసారి మీరు చేయి లేపండి మేడం. మేడం తెలుసా అందరికి? వరలక్ష్మి మేడం ఒకసారి లేవండి మేడం.
వరలక్ష్మి మేడం గుర్తుందా ఎవరికైనా? మన బోనాలు వేసినాం లాస్ట్ ఇయర్. వాస్తవానికి మనతోటి మనం సమగ్ర శిక్ష ఉద్యోగమే వరలక్ష్మి మేడం కూడా చేసేది సమగ్ర శిక్ష ఉద్యోగి. కానీ ఎవరు కూడా బోనాల టైం లోపల అమ్మవారి అవతారంలో మనకు అందరికీ ఆశీర్వాదం ఇచ్చింది తెలుసా బోనాల రోజు. అలాగే కృష్ణాష్టమి రోజు కూడా కృష్ణుడి వేషం వేసేది. ఎంత గ్రేట్, హ్యాట్స్ ఆఫ్ మేడం. ఇది చాలా చిన్న విషయం కాదు, ఇది చిన్న విషయం కాదు. ఇంకా రేంజర్ గంగాధర్ ఉన్నారా? గంగాధర్ అన్న ఒకసారి, గంగాధర్ నువ్వు కూడా లేవాలి ఒకసారి. మీకు పోతరాజు అవతారంలో మనకు పోతరాజు వేషంలో పరకాయ ప్రవేశం చేసిండు. ఆ వీడియో ఇప్పటికీ చూస్తే బ్రహ్మాండంగా అనిపిస్తుంది తెలుసా. అసలు ఎంత మంచి ఉద్యమము, ఏం లేక మన గంగాధర్ అన్న నిజంగా చెప్తున్నా, ఇది చాలా చిన్న విషయం కాదు. ఇప్పటి నుంచి రేపటి నుంచి కూడా మన కేజీబీవీ ఎస్ఓ మేడం కూడా ఎస్ఓలు అందరూ కలిసి వస్తున్నారట. రేపటి నుంచి డిసిషన్ తీసేసుకున్నారు. నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కేజీబీవీలో రేపటి నుంచి బోధన అనేది ఆగిపోతున్నది. వారు గట్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపటి నుంచి ఉద్యమం అనేది తారాస్థాయికి చేరాల. ఏడికి చేరాలా? తారాస్థాయికి చేరాలా. మన ఉద్యమం తారాస్థాయికి చేరితే ప్రభుత్వం దిగొచ్చి మనకి ఏదైనా చేస్తుంది. లేకుంటే ఇదే విధంగా కొనసాగితే 30 రోజులు పోతుంది, 60 రోజులు పోతుంది. ఇక యాష్టకొచ్చి యాష్టకొచ్చి ఏం చేస్తావు, ఊరికి ఇలా కూర్చున్న బదులు స్కూల్లో కూర్చుంటారు మళ్ళంతా. కాబట్టి అటువంటి పరిస్థితి లేదు. మనం చేస్తే గట్టిగా చేద్దాం, అవునా కదా? ఇంకొకటి మనం చదువుకునేటప్పుడు ఒకటి ఉన్నది, ఆరంభించడు నీచ మానవు విఘ్నాయకులే సాధ్యములు అనుకుంటే ఒకటి ఉంటుంది, ఒకటి ఏంది పద్యం. మనం స్టార్ట్ చేసినాం, స్టార్ట్ చేసినాం కాబట్టి పూర్తిగా సక్సెస్ అయిన దాకా కొన ముట్టియాల, కొన ముట్టియాల, మనం సక్సెస్ అయి చూపించాలా. మధ్యలో వదిలేసినాం అనుకో అది ఎంత ఘోరం. అది మనం నమ్ముకొని ఎంతమంది వచ్చారు, చాలా మంది వచ్చారు. నేనైతే రెడీ ఉన్నా, మీరైతే రెడీ కదా? మీరైతే రెడీ కదా? అందరూ సిద్ధమే కదా? రేపటి నుంచి అంతులు పెట్టుకోకూడదు దయచేసి. ఈసారి ఎందుకంటే కొంతమంది అంతులు పెట్టుకున్నారు లాస్ట్ ఇయర్, తెలుసా మీకు? నిన్న కూడా ఉన్నారు అంతులు పెట్టుకుని వచ్చిన. ఇవాళ నేను 2 రోజులు మీరు, ఇంకో 2 రోజులు నేను పోతా, ఇంకో 2 రోజులు వాళ్ళు పోతారు. లాస్ట్ ఇయర్ అంతే వచ్చింది, అందరికీ తెలుసు. ఈసారి ఫ్రీ బస్ ఉన్నది, మన మహిళా సోదరి మళ్ళీ ఫ్రీగా రావచ్చు. మేము 100 రూపాయలు 200 పెట్రోల్ అవుతుంది మాకు. మధ్యాహ్నం కనీసం ఈ మధ్యాహ్నం పోయి తింటే 100 రూపాయలు అవుతుంది, తినకుంటేనేమో ఉపాసం ఉండాల్సి వస్తుంది, అట్లా ఉంది. కాబట్టి రేపటి నుంచి 100% రేపటి నుంచి బాక్సులు పెట్టుకొచ్చుకుంటాం. ఇవాళ ఆదిలాబాద్లో నిన్న వేసారు కదా, సడక్ పే ఖానా రెగ్యులరైజ్ హోనా, అటువంటి కార్యక్రమాలు, వినూత్నమైన కార్యక్రమాలు, ఎక్కువ రోజు కార్యక్రమాలు. అన్నగారు కొంచెం ఒక ఎనిమిది మంది సపోర్ట్ కావాలి. ఎవరు ఉంటారు? ఎనిమిది మంది సపోర్ట్ కావాలి, లేడీస్ నుంచి కూడా కావాలి మాకు. ఎందుకంటే వాళ్ళు జెంట్స్ ఉన్నాకంటే ఇప్పుడు రైతు కష్టం ఉంటే నలుగురు జెంట్స్ ఉన్నా వేస్తే అట్లా. కాబట్టి అట్లా గట్టిగా ఉండాలి. ఏంటంటే మనకి ఏదైనా అటెండెన్స్ ఉన్నది, పక్కా ఒక ఇన్ఛార్జ్ ఇస్తాం, ఒక ఇద్దరికి తీసుకుంటారు. సంతకాలు పొద్దున, మధ్యాహ్నం, పొద్దున 12 గంటలకు, పొద్దున 10 గంటలకు, మధ్యాహ్నం 4 గంటలకు సంతకాల సేకరణ ఉంటుంది. ఈ సంతకాల సేకరణకు ఒక ఇద్దరు ఇన్ఛార్జీలు కావాలి. ఆ? సంతకాల సేకరణకు ఆదిలాబాద్ నుంచి వస్తారు అక్క, రోజు 3 గంటలు అట్లా. ఆ లోకల్లో ఉన్న వాళ్ళు కొంచెం ఎవరన్నా, ఎవరు ముందుకు రారా? సంతకాల సేకరణ, సంతకాల ఇన్ఛార్జ్ ఎవరు? ఎవరు వస్తారు? మీరు వస్తారా మేడం? ఇంకా ఎవరు వస్తారు? రోజు కంపల్సరీ రావాలయ్యా, 10 గంటలకు ఖచ్చితంగా ఉండాలా? ఏమి అన్నలు ఇంతమంది ఉన్నారు, ఏమి అన్నలు? ఒక ఇద్దరు కష్టం అవుతుంది, అటొక ఇద్దరు ఇటొక ఇద్దరు, నలుగురైనా పర్లేదు. ఆ జలమరన్న ఓకేనా? ఒకసారి నిలబడన్నా. లేదు లేదు, నిలబడాల కంపల్సరీ. హాజరు కమిటీ, హాజరు కమిటీ కన్వీనర్గా జలమరన్న, ఇంకొక ఇద్దరు కావాలి. అంటే మనకు ఇంకో విషయం చెప్తున్నా, ఈ హాజరు విషయంలో ఎవరైనా అటెండెన్స్ తీసుకొని రింగులతో సంబంధం లేదు. కష్టం కష్టం. అందుకోసం అంటున్నాను, రింగులతో సంబంధం లేదు, బంధు ప్రీతి లేదు, మాకైతే లేదు. ఎవరు?
అన్నా, ఇటు అన్న కూర్చోండి, వెనకాల ఉన్న వాళ్ళు ఇటు ముంగట వచ్చి కూర్చోండి అన్న.
కంపల్సరీ రండి అన్న, కంపల్సరీ రండి. అందరూ లోపలికి రావాలి దయచేసి.
అన్నా, నా స్వామిలకు కొంచెం చైర్ ఇవ్వండి, ఒక రెండు స్వామి ఇద్దరికి ఇవ్వండి. మిగతా వాళ్ళందరూ రండి అన్న, సార్, ముందు రండి, రండి. టెంట్లోకి లోపల రండి. రండి అన్న. అన్న, కోటి ఇద్దాం, లోపల రా. లక్ష్మణ్ గారు, రవీంద్ర సార్, లోపల రండి. నవీన్ గారు, దా సార్, దా. కుర్చీలో కూర్చుంది రండి.
ఏదైనా బయలుదేరమ్మా, ఓకేనా?
లోపల కూర్చోండి. నా లోపల.
మీకు ఆల్రెడీ రిజర్వ్ సాంస్కృతిక శాఖలో ఉన్నావు నీకు ఇది కంపల్సరీ. మహేంద్ర అన్న, ఎవరు వచ్చినా, ఒకవేళ ఎక్కడన్నా ఎవరన్నా ఆబ్సెంట్ అయినా నువ్వు మాత్రం ఆబ్సెంట్ కాకు. నువ్వు లేకుంటే ఇదంతా అల్లకల్లోలం అవుతుంది. కాబట్టి అంతే, జర్మనేశ్వరే రానులకు చెప్పండి. ఇంకా ఇంకా మిత్రులు మాట్లాడాలి, తొందరగా మాట్లాడాలి, టైం వేస్ట్ అవుతుంది దయచేసి. చూసిరా, 960 మంది ఉన్నాము, 8 మంది మ్యాన్ పవర్ దొరకాలంటేనే ఇంత కష్టం అయితే మరి మనం ఎట్లా చేయాలా? ఎట్లన్నా మనం ఇంటికానే ఉంటాము. వేరే టైంలో అంటే డ్యూటీ చేసే టైంలో మనం డ్యూటీలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. మనం ఎట్లా రోజు సమయం ఉన్నది కదా, ఇప్పుడు కంపల్సరీ ఉండాల్సిందే కదా, అవునా కదా? ఓకే, ఎడపల్లి మహేష్ రవాణా కూడా ముందుకు వచ్చిండు. మీరు కృతజ్ఞతలు. జలంధర్ అన్న, రవాణా ఇద్దరు కూడా హాజరు కమిటీ జెంట్స్, లేడీస్ నుంచి కూడా ఒక ఇద్దరు మహిళా సోదరి ఒక ఇద్దరు చూడాలి. లాస్ట్ ఇయర్ వెల్పూర్ మేడం, మా సిఆర్పి మేడం ఉన్నారా? లాస్ట్ మేడం ఉన్నారా? లేరా? ఉండే కదా ఇప్పటి వరకు. లాస్ట్ ఇయర్ బాగా పనిచేసారు ఝాన్సీ మేడము, ఇంకొక ఇద్దరు మేడం. రేపు ఆ రోజు కంపల్సరీ వస్తారు కదా మేడం. రాము అని అనుకున్నప్పుడే దీంట్లో ఇంకా ముందు రావాలా మేడం? మీరు ఉండండి, ఓకేనా? రమలత మేడం, నైపేట నుంచి రమలత మేడం హాజరు కమిటీలో ఉంటారు. ఇంకొకరు ఇది కీలకమైనది. వేరే దాంట్లో మీరు ఎవరున్నా ఏం కాదు, కానీ ఇది ఖచ్చితంగా ఇది పకడ్బందీ చేయాలి అటెండెన్స్ అనేది. కాబట్టి ఇంకా ఎవరు ఇంకొకరు చెప్పండి, ఇంకెవరు? మేడం రోజు వస్తారు కదా, మీరు ఉండండి. చెప్పాలా? రాదా మేడం? ఇంకా పవర్ఫుల్ ఉంటారు, గట్టిగా మాట్లాడతారు, ఉండండి మీరు.
రాధా మేడం, రాధా మేడం పేరు రాసుకోండి. ఏం మాట్లాడాలి? హలో.
జై జై సమగ్ర శిక్ష. లలిత మేడం మీరు.
హలో, హలో.
హలో, హలో. మిత్రులు కాదు.
ఓకే, వాళ్ళు ముందుకు వచ్చారు. రజిత మేడం, పుష్ప మేడం ఇద్దరు కూడా ఆధార్ కమిటీలో ఉంటారు. పుష్ప మేడం, రజిత మేడం, రమలత మేడం, జలంధర్ అన్న, రవణ మొత్తం వీళ్ళు రేపటి నుంచి అటెండెన్స్ చూస్తారు. కంపల్సరీ ప్రతి ఒక్కరు అటెండ్ కావాలా, రాకుంటే మాత్రం
హలో.
రిజిస్టర్.
అంటే తీయండి కొంచెం. సోనియమ్మ కనబడాలి, అందరికీ కనబడాలి, కేక్ కటింగ్ కనబడాలి. మన సీఎం రేవంత్ రెడ్డి కావాలి ఫోటో. కొంచెం శాంతియుత. Hello, hello.
Hello, hello, hello. Madam, కొంచెం ప్లేస్ ఇయ్యరా? కరెక్ట్ ఈ రెండు ఉన్నాయి కదా మధ్య గ్యాప్, రెండు గుంజల మధ్య ప్లేస్ ఇవ్వండి దయచేసి. చాలా మంది మిత్రులు ఇంటికి పోయినట్టున్నారు. పొద్దున టెంట్ నిండా ఉండే, ఇప్పుడు సగం అయింది కదా మేడం. ఈ రోజే ఫస్ట్ మీ స్కూల్ నుంచి వచ్చుడు, ఈ రోజే ఫస్ట్ వచ్చారా మీరు? ఓకే, అందరూ పేర్లు కాదు. జలంధర్ అన్న, రవణ, పుష్ప మేడం, రజిత మేడం, రమలత మేడం, రమలత మేడం, పుష్ప MIS నైపేట్, రజిత మేడం MIS Indalwai, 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 ముక్కలు కాదు.
ఉమ్?
ఓకే, హాజరు కమిటీ ఐదుగురు చూస్తారు. ఈ ఐదుగురు చూసిన తర్వాత మీకు గ్యాప్స్ ఇస్తారు. ఎవరు రాలేదు అనేది పేర్లు ఇస్తారు. పేర్లు ఇస్తే ఆ రింగ్ అధ్యక్ష కార్యదర్శితో కోఆర్డినేషన్ చేసుకొని అలా రప్పించే ప్రయత్నం చేయాలి. హాజరు పర్సంటేజ్ కూడా.